గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని కార్మిక సంఘం నాయకులు నిర్వహించారు. ఈ స్టీరింగ్ కమిటీ సమావేశంలో మిరియాల రాజిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏ విధంగా పోరాటం చేయాలి అనే దానిపై చర్చించినట్లు వారు పేర్కొన్నారు. ఏప్రిల్ ఇరవై నాలుగున పూర్తి స్థాయి జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహిస్తామని, అప్పటి వరకు తాత్కాలికంగా నూతన సభ్యులను నియమిస్తున్నట్లు ఆయన తెలిపారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లో మద్దతు ఎవరికి ఇవ్వాలి అనే దానిపై చర్చించమన్నారు. గతంలో రాజీనామా చేసిన నాయకులు మీటింగ్లకు హాజరు కాని నేపథ్యంలో వారి స్థానంలో తాత్కాలికంగా ఇతర సభ్యులను నియమించినట్లు స్పష్టం చేశారు.
కమిటీ సమావేశంలో గతంలో టీబీజీ కేసుకు రాజీనామా చేసినటువంటి శ్రీరాంపూర్లో కానీ, అలాగే కొత్తగూడెం కార్పొరేట్, అలాగే కొత్తగూడెం ఏరియాకు సంబంధించినటువంటి ముగ్గురు విషయంలో ఒక జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి పూర్తి కమిటీ నిర్మాణం అయ్యేంత వరకు తాత్కాలికంగా ఇప్పుడు ఇన్ఛార్జీలాగా వ్యవహరించడానికి శ్రీరాంపూర్లో పెట్టెం లక్ష్మణ్ గారిని, అలాగే కార్పొరేట్ ఏరియాలో కిరణ్ కుమార్ గారిని, అలా కొత్తగూడెంలో కాపు కృష్ణ గారిని నియమించడంతో పాటుగా ఈరోజు మణుగూరు గోదావరిఖని ఆర్జీ వన్లో కూడా ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్లు ఏ సమావేశానికి కూడా హాజరు కాకుండా స్తబ్దుగా ఉంటున్నటువంటి ఆ తరుణంలో ఈ జనరల్ బాడీ సమావేశం నిర్వహణ కోసం లేదా సభ్యత్వం యొక్క సేకరణ కోసం ఒక ఇన్ఛార్జి ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈ స్టీరింగ్ కమిటీ భావించి ఆర్జీ వన్ నుండి వడ్డేపల్లి శంకర్ని ఇన్ఛార్జిగా నియమించడానికి, అలాగే ఆర్జీ త్రీలో కూడా అక్కడ కూడా ఉన్నటువంటి దాంట్లో పింగిల్ సంపత్ రెడ్డిని అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించడంతో పాటుగా ఈరోజు అన్ని ఇన్ఛార్జీలను కూడా ప్రకటించుకుంటూ మణుగూరులో కూడా ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ కూడా మీటింగ్లకు హాజరు కావట్లేదు కాబట్టి అక్కడ తాత్కాలికంగా నాగెల్లి అనేటువంటి కొండాపూర్ మైన్కి సంబంధించినటువంటి అతన్ని కూడా ఇన్ఛార్జిగా ప్రకటించి ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించి ఇరవై నాలుగున జరిగేటువంటి జనరల్ బాడీలో ఫైనల్ కమిటీలు ఎన్నుకునేంత వరకు వీళ్ళు తాత్కాలికంగా ఇన్ఛార్జిగా కొనసాగుతారని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని సింగరేణిలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా హాజరవ్వడం జరిగింది. దాని మీద ప్రత్యేకంగా జనరల్ బాడీ సమావేశం ఎప్పుడు నిర్వహించాలి, అలాగే దీంట్లో సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని ఎలా కొనసాగించాలి అనేటువంటి విషయాల మీద చర్చ జరిగినటువంటి సందర్భంగా ఈ వచ్చే నెల ఇరవై నాలుగవ తారీఖు బుధవారం రోజున గోదావరి ఖనిలో ఈ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా సంవత్సరానికి నూట ఇరవై రూపాయల సభ్యత్వాన్ని కూడా రేపు రెండవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు కొనసాగించి ఆ తర్వాత కంటిన్యూగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇరవై నాలుగు వరకు చేసుకునేటువంటి సభ్యత్వం ప్రకారంగా సభ్యులను ఎన్నుకోవడం అయితేంది, వివిధ ఆ మహాసభకు హాజరయ్యేటువంటి సభ్యుల యొక్క నిర్ణయం అనేటువంటి జరుగుతుంది. ఆ జనరల్ బాడీ సమావేశంలో ఈరోజు కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలేంటి, సింగరేణి సంస్థను ఏ విధంగా రక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కానీ గెలిచినమని చెప్పుకుంటున్నటువంటి ప్రాతినిధ్య గుర్తింపు సంఘాలు సర్టిఫికెట్లు తీసుకోకుండానే ఇంకా మభ్య పెడుతున్నటువంటి విషయాలపైన కానీ జనరల్ బాడీ సమావేశంలో నిర్ణయం తీసుకుంటాం. దీంతో పాటుగా రేపు రాబోయే పార్లమెంటరీ ఎన్నికల పైన కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం యొక్క వైఖరి అయితేంది, మద్దతు అయితేంది, అనుసంధానం అయితేంది, భావసారూప్యత కలిగినటువంటి పార్టీల ఏ విధంగా మద్దతు తెలపాలి అనేటువంటి విషయంలో కూడా కొనసాగుతుంది ఆ చర్చలో. దాన్ని బట్టి ఆ జనరల్ బాడీ సమావేశంలో నిర్ణయం కొనసాగించడానికి ఈరోజు జనరల్ బాడీలో నిర్ణయాలు ఉంటాయి అనేటువంటిది ఈ స్టీరింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా అన్ని విషయాలు, కేంద్ర కమిటీ స్ట్రక్చర్ ఎలా ఉండాలి, అలాగే బ్రాంచ్ కమిటీ స్ట్రక్చర్ ఎలా ఉండాలి, అనుబంధ సంఘాలు అంటే సబ్ కమిటీస్ ఎన్ని పన్నెండు సబ్ కమిటీలు వేసుకుంటూ ఆ కమిటీల యొక్క రూపం ఎలా ఉండాలి, స్ట్రక్చర్ ఎలా ఉండాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా కూడా ఈరోజు చర్చించడం జరిగింది. తుదిగా చివరిగా జనరల్ బాడీ అనేటువంటిది మాకున్నటువంటి బైలాస్ ప్రకారంగా అత్యున్నతమైనటువంటిది కాబట్టి ఆ ఏప్రిల్ ఇరవై నాలుగున జరిగేటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఇప్పుడు చర్చించినటువంటి అన్ని విషయాలపైన కూడా తుది నిర్ణయం తీసుకొని, తీర్మానాలు తీసుకొని మా యొక్క విషయాన్ని అంత కార్మిక వర్గానికి తెలియజేస్తూ ఉద్యమ కార్యాచరణ పోరాట కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నూనె కొమరయ్య, సంపత్, రమేష్, మాదాస్ రామ్మూర్తి, సంపత్, రవి, సతీష్ అధిక సంఖ్యలో అన్ని ఏరియా కమిటీ నాయకులు పాల్గొన్నారు.